వస్తానన్నాడండి ఆయన, వస్తానన్నాడండి ఆయన.
మేనత్త కొడుకే ఉన్నా కలకత్తా తిరిగొస్తున్నా.
నిన్ను చూస్తుంటే కొరక బుద్ధి అవుతుంది, నిన్ను చూస్తుంటే ముద్దు బిడ్డ అవుతుంది అని అన్నాడు. నిన్ను చూస్తుంటే కొరక బుద్ధి అవుతుంది, నిన్ను చూస్తుంటే ముద్దు బిడ్డ అవుతుంది అని అన్నాడు. అంటే నువ్వు పడిపోయావు నాకు, అంటే నువ్వు పడిపోయావు నాకు.
ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా
ఇప్పుడు
ఏ మీకేం పని ఇక్కడ?
మీతోనే పని ఉండి వచ్చానండి.
నాతో ఏం పని?
ఏం పని అండి, ఏమని చెప్పమంటావండి? నన్ను ఒకటి ఫోన్ చేశాడండి, నన్ను రూయో రూమ్కి రమ్మని చెప్పాడు.
అయితే నన్ను
పోయొద్దు రమ్మంటాడు.
ఏం చేయమంటావు?
అంటే నాకు చీర జారిపోతుంది, నాకు చేత కావట్లేదు కట్టుకోవడానికి,
కట్టుకోవడానికి అయిపోతే నేనేం చేయమంటావు?
కొంచెం కడతామని వచ్చానండి.
నేను ఎందుకు కడతా?
కాదండి మీరు కడతారని చెప్పేసి వచ్చానండి, కట్టండి ఒక రవ్వ.
నాకు చేత నేనేమో చీర కట్టుకుంటున్నా, నేను కట్టను.
నువ్వు మగాడివి కదా, మగాడికి తెలుసు అంట కదా చీరలు కట్టడం.
మగాడికి చీర అట్ట తెలిసిద్ది?
కాదండి ఇటు నలిపేస్తానన్నాడండి ఆయన. నేను నలిగిపోవాలి కదా వస్తానన్నాడండి ఆయన.
నలిపేస్తే నలిపించుకోవాలా?
మేనత్త కొడుకే ఉన్నా కలకత్తా తిరిగొస్తున్నా. నీ
నేను ఆల్రెడీ నలిగిపోయి వచ్చానండి. చూడండి నా జుట్టు బొచ్చు బొచ్చు ఎగిరిపోతుంది అండి, ఎగిరిపోతుందండి నా చున్నీ.
అయితే నన్ను ఎందుకు అడుగుతున్నావు ఇప్పుడు? ఎగిరితే నన్ను ఏం చేయమంటావు?
కట్టవా? కట్టు నా చీర కట్టు, చీర కట్టు, పోనీ కట్టు, కట్టు.
ఏం కట్టాలా? మాకు చేత అయితే కదా కట్టను.
ఏమోనండి నేను చూస్తుంటే నా ఓని ఏందండి ఇటు ఎగురుతూ ఉంది. ఏమండి ప్లీజ్ అండి, నాకు కూడా ఓయో రూమ్కి వెళ్ళాలని కొన్ని కోరికలు ఉన్నాయండి, నాకు తీసుకెళ్ళవచ్చు కదా.
వెళ్ళు, వేరే ఉన్న తీసుకెళ్ళు. నీ బాయ్ ఫ్రెండ్ లేడా?
కాదండి ఒక అతను నాకు ఫోన్ చేశాడండి, రమ్మన్నాడు. నువ్వు చాలా అందంగా ఉంటావు, నిన్ను చూస్తుంటే కొరక బుద్ధి అవుతుంది, నిన్ను చూస్తుంటే ముద్దు బిడ్డ అవుతుంది అని అన్నాడు. నిన్ను చూస్తుంటే కొరక బుద్ధి అవుతుంది, నిన్ను చూస్తుంటే ముద్దు బిడ్డ అవుతుంది అని అన్నాడు. బాగానే ఉంది
అవును, అతని చేత కొరికించుకోవచ్చు కానీ నాతో ఏం పని?
చూడండి, కొరకమంటే ఎట్టో బొక్కలు బొక్కలు పెట్టినాడు బొక్కోడు.
కొత్త డ్రెస్ కొనియమను,
కొత్త డ్రెస్ ఎక్కడుందండి నాకు చెప్పు, నువ్వు కొనియవచ్చు కదా.
అతన్నే కొనియమనొచ్చుగా. మనకా డబ్బులు.
ఎందుకు లేవండి, చాలా డబ్బులు ఉన్నాయి. ప్లీజ్ అండి నాకు భయం వేస్తుంది, నువ్వు ఏదో ఒకటి చేయవచ్చు కదా.
నువ్వేం పట్టుకుంటున్నావేంది?
కొట్టుకోకుండా ఏం చేయాలి చెప్పు? అమ్మాయిని నేను అసలుకే యవన వయసులో ఉన్నాను, నువ్వు కూడా యవన వయసులో ఉన్నావు. అల్లం వచ్చి చీమ మీద పడ్డా, చీమ వచ్చి అల్లం మీద పడ్డా, అల్లం వచ్చి బెల్లం మీద పడ్డా, బెల్లం బెల్లం అవుతుంది కదండి,
బెల్లం
నువ్వు ఎలా చెప్పావు తెలుసా? ఆకిస్ పాక్ పాకిజాక్, సో ఆక్ పాక్ కరేపాకులే చెప్పావు.
బెల్లం చక్కెర ఇద్ది అయితే
చక్కెర అవుతుంది. ఎందుకు నువ్వు నవ్వుతున్నావు? నీది నేను చూడలేదులే, నువ్వు సిగ్గుపడమాక.
చూస్తే ఏం కదులే.
అంటే నువ్వు పడిపోయావు నాకు, అంటే నువ్వు పడిపోయావు నాకు.
అయితే ఓయో రూమ్కి తీసుకెళ్దో.
నేను రాలే.
ఏమండి నేను నాకు ఈ ఓని ఎట్ట కట్టుకోవాలో తెలియట్లేదండి, కొద్ది కడత కట్టరాదు. దోపుకోవడానికైతే దోపుకున్నా, ఇది ఇంతే వేసుకునేది
నాకు చేత కాదమ్మా. ఏమో మనకు తెలియదు.
తెలియకుండా ఎట్ట మొగడు పుట్టిన నువ్వు కట్టాలి కదా మరి, మినిమం ఉంటుంది మళ్ళా.
ఎప్పుడు కట్టలా. మగోడు పుట్టే ఓని కట్టనే తెలియాల.
ఏమండి నిన్ను చూస్తుంటే నాకు వాడితో పోబుద్ది కావట్లేదండి ఓయోకి, నీతోనే రావాలనిపిస్తుంది. ఆ ఓని చూడండి ఎలా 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 ఎగురుతుందో, రారా ఇప్పరా ఇప్పరా ఎయిరా ఎయిరా అని అంటుందండి. ఏంది నవ్వుతున్నావు ఏంది?
ఏం మాట్లాడాలో అర్థం కావటంలా.
ఏం అర్థమేదే ఉందండి, నువ్వు సిగ్గుపడ మాకు, రాంగ్ పోదాం.
యాడికి?
ఆడికంటే ఆడికి వస్తావు నువ్వు? కాదని నిన్ను నవ్వుతా ఉంటే ఇలా ఎవరు చేస్తారు చెప్పు?
ఏం పైకి పైకి పట్టుకుంటున్నావు?
పట్టుకుంటాను నవ్వుతి నేను ఏం చేయాలో చెప్పు? నీ నవ్వుకి అమ్మాయిలు పడిపోతారండి అసలుకి.
పట్టుకోమాక.
నీ ముఖము, నువ్వు శ్రీకాంత్ సినిమాలో ఉన్న శ్రీకాంత్ లాగా ఉన్నావండి అసలు.
పట్టుకుంటే కోపం వచ్చింది నాకు.
ఆ కోపమే కావాలండి నాకు.
దే
కోపం వస్తే ఇలా ఎత్తి నొక్కుతారంట కదా మంచం మీద. ఏమండి ఒకసారి నన్ను ఎత్తేవాళ్ళగా,
ఎత్తలేను, లావుగా ఉన్నావు.
నీకోసం నేను జిమ్కి వెళ్తానండి, తగ్గుతానండి, రాండి.
తగ్గు, తగ్గినాక పోదాం.
ఏమండి ఆయనైతే నాకు ముప్పై వేలు ఇస్తానన్నాడు పర్ నైట్కి, నాకైతే నువ్వు ఐదు వేలు ఇస్తే చాలు.
నువ్వే నాకు ఐదు వేలు.
సరే ఇస్తారా మరి? రా రా, ఐదు వేలే కదా నీకు కావాల్సింది, నేను ఇస్తాదా?
ఎక్కడికి? పట్టుకుంటూ నువ్వెందుకు లేస్తే?
లేస్తే పట్టుకోకలేమ్మా, లెగిస్తే లెగిస్తే ఎవరైనా తట్టుకుంటారా? లెగిస్తేనే పట్టుకుంటారు మరి. రా గురువుగారు, చెయ్యట్టు వదులుతారు అబ్బా.
వదులు, చెయ్యదులు.
రూమ్కి వెళ్ళినాక ఒక అచ్చట ముచ్చట ముచ్చట అచ్చట అని ఉంటాయి అండి.
తగ్గిరా, తగ్గుతానంటే తగ్గిరా.
తగ్గి వస్తే అప్పుడు దాకా నేను ఆగలేను కదండి, అసలుకే నాకు సిగ్గు అవుతుంది కదా. మీ అమ్మ మీ నాన్న నీకు వజ ఎక్కువ పోయలేదా?
అంతలో పోయిలా గుర్తులేదు, అప్పుడు చిన్న పిల్లోడిని.
పోయలేదా? ఎవరు ఎవరు ఏ అమ్మాయి కన్నా పడ్డా కూడా రారా ఓయో రూమ్ కంటే అలా నవ్వుతూనే ఉంటావా? కోపం రాదా నీకు? సరేలే ఉప్పు కారం పెట్టి నేను తయారు చేస్తారా?
కోపం ఎందుకు వచ్చింది? వద్దులే, నేను తింటా ఉప్పు కారం.
లేదు, నేను పెట్టే ఉప్పు కారం వేరు, నువ్వు నువ్వు తినే ఉప్పు కారం వేరు. చెప్పు, నేను పెట్టే ఉప్పు ఏంది నీ బాధ ఏంది?
ఏదైనా ఉప్పు కారం ఉప్పు కారమే కదా. ఏముంది, ఏం చేయాలా,
చేయలేవా? ఏదైనా చేయలేవా?
ఏం చేయాలి చేస్తే కదా.
ఏమండి నాకు నువ్వు కావాలండి, ఇలాగా ఇలాగా
ఏం చేస్తావు, ఏం ఆ!
మళ్ళా ఎవరు క్విక్ క్విక్ అంటున్నారండి, భయం వేస్తుందండి.
ముందు చెప్పు. పోలీసు వాళ్ళు పట్టుకొని పోయేదానికి వస్తారు.
అమ్మో పోలీసు వాళ్ళ నేను పట్టుకోవడానికి నువ్వేమైనా పోలీస్ ఆఫీసర్ వాళ్ళు క్విక్ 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 అని అంటున్నారు.
ఆ! నేను ఫోన్ చేశా.
ఎందుకు ఫోన్ చేసావు?
నువ్వు ఆపేలోపు.
ఏమండి నాకు
ఉమ్, ఉమ్. సన్నగా అయినాక రా పోదాం.
సన్నగా అయినాక కావాలి కానీ లావు ఉంటే ఏమవుతుంది?
లావుగుంటే నాకు నచ్చదు.
నీది నీది పట్టణ నిన్న ఏంది?
నాకు నచ్చదు.
ఏ నచ్చదు, ఏ నచ్చదురా నీకు?
లావు లావుగుంటే లూజ్ అయిద్ది.
ఏంటి లూజ్ అయ్యేది అంటే నీకు అంత అంత సన్నగా ఉంటుందా?
ఆ, ఆ, అందుకే.
ఓహో గలీజోడ గలీజు మాట్లాడుతున్నావు నువ్వు. నాకు సన్న లావు ఏం అవసరం లేదు, అసలు మ్యాటర్ లేకపోయినా పర్వాలేదు, నువ్వు నా దగ్గర ఉంటే చాలు.
ఆ, ఉమ్,
ఇలా గోరు ముద్దులు పెట్టుకుంటా తినుకుంటా ఉంటే చాలు.
ఉమ్, ఉమ్.
అది లవ్ అండి ఫస్ట్ టైం అండి అండి నేను నాకు ఎవరు తెలియదండి,
ఇందాకే ఒకరు తెలుసున్నావుగా మాకు, మీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడంట.
ఎవరు తెలుసండి నాకు చెప్పు.
మీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు అన్నావుగా ఇందాకే.
ఏం బాయ్ ఫ్రెండ్ ఏం కాతోనండి, దిగులైతా ఉన్నది నాకు,
ఉమ్, ఉమ్.
చాలా దిగులు అవుతుంది నాకు.
నా బాయ్ ఫ్రెండ్ ఉన్నాడంటే ఇప్పుడు ఊరు తెలియదు అంటావు.
బాయ్ ఫ్రెండ్ అంటే ఏముందండి గాల్లో, ఇప్పుడు బాయ్ ఫ్రెండ్ అంటే గాలి వస్తే కొట్టుకుపోయేది బాయ్ ఫ్రెండ్ అండి.
అంతే తీసుకోపోవడం వదిలేయడమేనా?
బాయ్ ఫ్రెండ్ అంటే అదే కదా. అదే మొగుడు అనుకో ఎంత నీళ్ళేసి కొట్టు ఎక్కడ పోడు, ఇక్కడే ఉంటాడు.
ఉమ్. ఆ, అంటే ఎంతమందినైనా మార్చొచ్చు.
మార్చొచ్చు కదా.
ఆ,
ఇంకా
ఏముంది?
ఏం లేదా, అంతేనా?
ఏం లేదు. ఆ, టైం ఎంత అయింది?
టైం ఎంత ఉంది మీకు?
మీకు ఎంత అయిందో మాకు ఎంత అయింది.
సరేలేండి, మీరేదో పెద్ద బాధలో ఉన్నట్టున్నారు.
ఉమ్,
మీ బాధ నా బాధ కాదా మానవా?
ఉమ్.
చెప్పు, ఏం చెప్ ఏదో ఒకటి చెప్పాలి కదా.
ఏం చెప్పాలి? ఉమ్, ఏముంది చెప్పేదాన్ని?
ఏమండి నాది ఇంతవరకు సీల్ చేయలేదు, నువ్వు సీల్ చేస్తావా?
ఉమ్, నేను
ఇంతవరకు సీల్ చేయలేదు, నువ్వు సీల్ చేస్తావా?
నేను చేయను.
నువ్వు ఓపెన్ చేస్తావా?
ఓపెన్ చేయను.
ఒక్కసారి నాది చూడు, ఓపెన్ చేస్తావా చేయవా? ఎందుకు నవ్వుతున్నావు?
చేయను.
అమ్మ ఈడు నన్ను పెళ్లి చేసుకుంటానని విడికత్తకాలు అడుగుతున్నాడు అమ్మా.
కాదులమ్మో. ఉమ్.
కాదులో అమ్మో ఏంది చీ చిలిపి అబ్బాయి రా బయట బయట ఏంది నాది ఎగిరిపోతుంది.
ఉమ్, వేసిన.
అమ్మా గుండెకాయరా నువ్వు, నా గుండె నువ్వే, నా గుండెలో నీ గుడి కడతా ఇలా.
ఆ, గుండె పెద్దగా ఉంది, చాలా పెద్దది కట్టు గుడి.
దా దా ప్రేమించుకుందాం దా.
వద్దు.
వద్దు, ఎందుకు వద్దు? ఏ దేనికి వద్దు?
నీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు అన్నావుగా.
లేడు ఇప్పుడు, నువ్వే నా బాయ్ ఫ్రెండ్వి, నువ్వే నా జిగడు, నువ్వే నా దోస్తు, నువ్వే నా రేపు, నువ్వే నా ఎల్లుండి, మొత్తం నువ్వే.
బ- రేపు రేపు ఎల్లుండి వద్దు.
దా సరే ఇప్పుడు ఏంది నువ్వు ఉచ్చపోసుకుంటే మధ్యలో ఆపేసి నువ్వు పోసుకుంటావు ఏమన్నా అంటే కొట్టుకో ఏమో వస్తాయేమోనని నా భయం వేసింది.
పోసుకోవాలా? అయిపోయినాక వస్తాయా? అయిపోయినాక ఎట్ట వస్తాయి? నువ్వు ఎట్టడివి నువ్వు పోసుకుంటావు అని.
అంటే నేను వచ్చేటప్పుడు ఏ అన్నావు కదా అందుకని.
ఆ, నువ్వు సడన్గా వస్తే అంటావు.
ఏమండి అసలుకే నేను అమ్మాయి కూరాలనండి, నన్ను నువ్వే అన్నీ చేస్తా, నిజంగా అండి, నన్ను చాలా బాధ పెట్టారండి అందరూ.
ఉమ్. నువ్వు అమాయకురాలు.
నువ్వు నన్ను బాధ పెట్టకుండా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటావా? నా నా దేవుడు నువ్వేనండి, నా దైవం నువ్వేనండి, నా ఐదోతనం నువ్వేనండి, నా ఆరోతనం నువ్వేనండి.
నేను రాను, నాకు ఐదో తనం వద్దు, ఆరో తనం వద్దు, నేను పోతున్నా.
నువ్వు మొగ
వద్దు, ఆరో తనం వద్దు, నేను పోతున్నా.
నువ్వు మొగోడు అవన్నీ నీకెందుకండి?
ఆసు పోసుకుంటుంటే ఆపి ఏందమ్మా మాకు ఇది, నేను పోతున్నా.
యాడికి పోతావు?
నేను ఇటు పోవాలా ఆడికి పోవాలా?
అది ఓయో రూమ్కి రావా?